అస్సలాము అలైకుం, హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఇది బాదం చెట్టు అంట. నిజంగానే బాదం చెట్టా లేకపోతే ఊరికే ఇలా అంటారా? నాకు కామెంట్ చేసి చెప్పండి. చిన్నప్పుడైతే మేము ఇది బాదం అనుకొని దీన్ని పగలగొట్టి దీంట్లో ఉన్న గింజని తినేవాళ్ళం, చాలా బాగుండేది. ఇప్పుడైతే చాలా తక్కువ ఈ చెట్లు చూడటం, చాలా రేర్గా కనిపిస్తున్నాయి చెట్లు. ఊర్లలో అయితే ఉండేవి, సిటీలో అయితే లేవు. నిజంగానే బాదం చెట్టా కాదా నాకు కామెంట్ చేయండి. నేను మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఈ చెట్టు కూడా వాళ్ళదే. బాగుందని చెప్పి వీడియో తీశాను. అసలు చెట్టు నిండా బాదంలే అండి, చాలా బాగుండాయి. నేను మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక నెల 2 నెలలు అవుతుంది. అప్పుడు ఇన్ని లేవు, ఇప్పుడు చాలా ఎక్కువ ఉండే. చెట్టు అంతా నిండిపోయే బాదంవి. నిజంగానే బాదమా కాదా అని చెప్పి నాకు డౌట్ వచ్చి ఈ వీడియో నేను మీకు షేర్ చేస్తున్నాను. నిజంగానే ఒకవేళ బాదం అయితే ఇలాగే ఊరికే వదిలిపెట్టేస్తామని చెప్పండి. ఎలా ఉంది నా వీడియో? ఒకవేళ నా వీడియోస్ మీకు నచ్చితే like, share, comment and subscribe చేయండి. ఒకవేళ నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.